Hi, welcome to my channel నిజ జీవిత కథలు. శ్రీకృష్ణుని చేరుకునే మార్గం మీకు తెలుసా? బృందావనంలో మనం భక్తి విశ్వరూపాన్ని చూడవచ్చు. బృందావనంలో కృష్ణుని వాళ్ళ కృష్ణుని వాళ్ళ ఇంట్లో సభ్యుడిగా భావిస్తారు. బృందావనంలో కృష్ణుని విగ్రహం పూజ మందిరంలో కాకుండా నట్టింట్లో ఉంటుంది. బృందావనం అంటేనే శ్రీ రాధాకృష్ణుల విహా విహార భూమి. అసలు శ్రీ రాధాదేవి ఎవరు? బృందావనంలో ఇప్పటికీ శ్రీ రాధాదేవి నామం అన్ని సందర్భంలో ప్రతి ఒక్కరి నోట వినిపిస్తుంది. బండి తోలేవాడు కూడా అడ్డు వచ్చిన జనాన్ని పక్కకు తొలుగమని చెప్పడానికి కూడా రాధే రాధే అని అంటారు. సాధారణంగా మనం ఏమంటాం? మా ఇంట్లో దేవుడున్నాడు, పూజ మందిరం ఉంది అని అంటాం. కానీ బృందావనంలో దేవుడి ఇంట్లోనే తాము ఉంటున్నామని చెప్పుకుంటారు. భక్తి రసం ప్రతి ఇంట పొంగిపోతుంది అక్కడ. బృందావనంలో మనం సంచరించేటప్పుడు మారుమూల సైతం శ్రీ రా శ్రీ రాధాకృష్ణ సంకేతం వినిపిస్తుంది. శ్రీకృష్ణుడు పూర్ణావతారం అని చెబుతూ ఆ స్వామి లీలా అవతారం అని శ్రీకృష్ణుడు సంకీర్తనం చేయడం ద్వారా మనసు విజయం కలుగుతుందని ప్రతి ఒక్క భక్తుడు నమ్మి తీరాలి. అటువంటి శ్రీకృష్ణుని చేరే మార్గం ఏదో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా ఆ మార్గాన్ని చెప్తారు. ఆ మార్గం ఏమిటో తెలుసుకుందామా? ఇది నిజం నిజమని శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. కీర్తిదేవి వృషభనుడ కుమార్తె శ్రీ రాధాదేవి. భాద్రపద శుద్ధ అష్టమి నాడు ఈ బాలిక పుట్టినప్పుడు ఆ దివ్య బాలికను చూ చూసిన నారదుడు స్పృహ తప్పి పడిపోయాడు. స్పృహలోకి వచ్చిన తర్వాత తాను చూస్తున్న దివ్య బాలిక ఎవరో కాదు, గోలోక నాయక అని గుర్తించారు. నారదుడు శ్రీ రాధాదేవి గురించి ఆమె తల్లిదండ్రులకు దీవించి వెళ్ళిపోయాడు. పుట్టినప్పుడు శ్రీ రాధాదేవికి చూపు లేదు. ఆ బిడ్డను చూడడానికి బంధుమిత్రులు, చుట్టుపక్కల ప్రాంతాల వారు ప్రతిదినం వస్తూ ఉండేవారు. వారిలో బాలకృష్ణుని చంకలో ఎత్తుకొని యశోదమ్మ కూడా శ్రీ రాధాదేవిని చూసేటందుకు వెళ్ళింది. చిన్న కన్నయ్య అమ్మ చంకలో నుంచి మొట్టమొదటిసారిగా శ్రీ రాధాదేవిని చూశాడు. అప్పుడే శ్రీ రాధాదేవి కన్నులు తెరిచింది. ఆ గోలోక దేవత భూ భూమిపైకి వచ్చిన తర్వాత మొట్టమొదటి కన్నులు తెరిచి చూసింది కూడా శ్రీకృష్ణుణ్ణి. రాధాదేవి పెరిగి పెద్దదయ్యి మెరుపుతీగలా కనిపిస్తుంది. శ్రీకృష్ణుడు పెరిగి జగన్మోహనుడు అయ్యాడు. సూర్య దేవాలయంలో ఇరువురు కలుసుకున్నారు. రాధాకృష్ణుల ప్రేమకు వారి ప్రేమే సాటి. సకల సృష్టికి నిస్వార్థమైన ప్రేమను పరిచయం చేసింది కూడా శ్రీ రాధాకృష్ణులే. రాధాదేవి తులసిదేవికి పంచామృతాలతో అభిషేకించేది, ప్రదక్షిణ చేసేది. తులసిదేవిని మంత్రాలతో జపించేది. తులసిమాత సంతోషించి రాధాదేవి ముందు ప్రత్యక్షమైంది. ఓ శ్రీరాధా, నువ్వు మానవ జాతిలో జన్మించిన గోలోకేశ్వరివి. నీ సఖుడైన కృష్ణునితో నీ కళ్యాణం తప్పక జరుగుతుంది. బ్రహ్మదేవుడి పౌర విద్య ముహూర్తంలో నీ కళ్యాణం జరుగుతుంది అని తులసిమాత రాధాదేవిని దీవించింది. ఆమె దీవించినట్లుగానే బ్రహ్మదేవుడు వచ్చి శ్రీ రాధాకృష్ణుల వివాహం జరిపించాడు. ఆ సందర్భంగా శ్రీ రాధా నామస్మరణ చేయకుండా తనని చేరుకోలేరని, రాధాదేవి కృపను పొందినవారు కృష్ణుడు సన్నిధిని చేరుకుంటారని కృష్ణుడు సందేశాన్ని ఇస్తాడు.
అప్పుడే శ్రీ రాధాదేవి
సర్వం కృష్ణార్పణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే జై శ్రీ రాధాకృష్ణ అని కామెంట్ చేయండి మరియు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you watch the video.